జగన్ ఒక మూర్ఖుడు పరమ శాడిస్ట్ అని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు నెల్లూరు నగరంలోని తొమ్మిదవ డివిజన్లో మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు ఈ సందర్భంగా నారాయణ వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలకు కరపత్రాలు అందిస్తూ వివరించారు ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ కువారపు బాలాజీ కార్పొరేటర్ దమోరపు రాజశేఖర్ కమిషనర్ సూర్యతేజ తదితర నాయకులు అధికారులు ప్రజలు పాల్గొన్నారు செய்தி <laughs> మాకు సమస్య కాలాజస్ట్ మాన్ని పని చేస్తా సార్ అన్ని మాం చేస్తా నేర్సండి సమస్య లేలేదు సార్ ఉండేన సమస్య అది నాలుకి ముక్కురు ఎమ్ఎల్ఎల్ వచ్చింది మీరు రాకముంది కట్టానే ఉన్నా సరే కాలుకి ప్రభుత్వమని అందరికీ తెలుసు కానీ ఈ విధంగా తెలియజేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఒక్కసారి నారాయణ గారికి జిందాబాద్ నారాయణ గారు

कि प्रै। fuam जख यूडर लागया सुधुिए पूसल अधो rest పార్టిసిపేట్ చేస్తున్నారు ఇక్కడ ఒకటే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు ప్రజలు అంతకుముందు భయం భయంగా సార్ అసలు భయం భయం ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు ఎప్పుడు ఎవరిని స్టేషన్ తీసుకుపోతారు ఎప్పుడు ఎవరిని జైలు వేస్తారనే ఒక భయం తెలియని భయం ఉండింది ప్రతి ఇంట్లో అంటే ఒక చిన్న ఎంప్లాయ్ కానీ పెద్ద ఎంప్లాయ్ కానీ చిన్న వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తు ఆ భయం అనేది పోయిందని ఎక్కడికి పోయినా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు ఈరోజు ఖజానా ఖాళీ గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి అప్పులు పెట్టి వెళ్ళిపోయింది దాదాపు పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖజానాని అప్పులు పెట్టిపోయింది దానికి వడ్డీలు కట్టాలి ప్రభుత్వం అట్ ది సేమ్ టైం ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలా ఏదైతే ప్రజలకు ఎలక్షన్ ముందు ఇచ్చామో అది నిలబెట్టుకోవాలి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది ప్రభుత్వం అటు బీజేపీ అండ్ జనసేన తెలుగుదేశం కలిసి యాక్చువల్గా ఈరోజు ఈరోజు ప్ర రాష్ట్ర ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు దాంట్లో కేంద్రంతో కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు ఈ వంద రోజుల్లో ఖజానాలో డబ్బులు లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారు మొదట మెగా డిఎస్సీని అనౌన్స్ చేశారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలకి యాక్చువల్గా మెగా డిఎస్సీని గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు లేదు ఎందుకంటే ఎంతోమంది తల్లి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ పిల్లడికి ఉద్యోగం కావాలని అందుకని ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో ఆ మెగా డిఎస్సీని అనౌన్స్ చేయడం జరిగింది అదేవిధంగా పింఛన్లు గత ప్రభుత్వం పెన్షన్లు ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచింది అదే చంద్రబాబు నాయుడు రాగానే వెయ్యి రూపాయలు చేశారు పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు చేశారు అంతేకాకుండా మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంటే పెన్షన్ వెయ్యి రూపాయలు ప్లస్ మరొక మూడు వేలు అసలు వాళ్ళ ఆనందానికి అర్థం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాల అంటే అరియర్స్ కూడా పెన్షన్లో ఇస్తారా అని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ముఖ్యమంత్రి మాట తప్పకూడదు చెప్పిన మాట కట్టుబడి ఉండాలని యాక్చువల్గా ఇవ్వడం జరిగింది వాళ్ళ ఆనందానికి అర్థం లేదు అంతేకాకుండా ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలన్నారు ఒకవారం ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్ వేస్తే ముందు రోజు ఇవ్వమన్నారు గత నెలలో ముప్పై ఒకటో తేదీ ఇచ్చాం మన క్యాబినెట్లు అవిడే చెప్పారు ఏ నెల అయినా ఒకటో తేదీ కానీ ఆదివారం అయినా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టద్దు ముందు రోజు చేయండి అంతేకాకుండా పెన్షన్లను ఇంటింటికి ఇవ్వలేము అని ముఖ్య గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు చెప్పారు ఈరోజు ఇస్తున్నాం ఒక్క రోజులు ఇస్తున్నాం నలభై ఆరు నలభై ఏడు పర్సెంట్ పెన్షన్స్ ఈ రాష్ట్రంలో ఒకే ఒక రోజు ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు సచివాలయ సిబ్బంది ఉంది బ్రహ్మాండంగా చేస్తున్నారు మున్సిపల్ సిబ్బంది ఉంది పంచాయతీ సిబ్బంది ఉంది రెవెన్యూ సిబ్బంది ఉంది వాళ్ళందరూ ఒకే ఒక రోజులు అదేవిధంగా రైతులకి రైతులకు తీసుకుంటే రైతులకి నాలుగు పదహారు వేల సారీ వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు మందికి వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఏదైతే రైతులకు బాకీ ఉండిందో దాన్ని రిలీజ్ చేశాం గత ప్రభుత్వం రైతులను కూడా నెగ్లెక్ట్ చేసి వాళ్ళకు కూడా అప్పబెట్టేసిపోయింది ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి కూడా ఇవ్వాల అది వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు దాన్ని కూడా ఈ ప్రభుత్వ రంగాన్ని రిలీజ్ చేయడం జరిగింది అన్నిటికంటే ఇంపార్టెంట్ స్థానిక సంస్థలు మున్సిపాలిటీ మనం ఉండేది మున్సిపల్ కార్పొరేషన్ అదేవిధంగా పంచాయతీలు ఇవన్నీ స్థానిక సంస్థలు అంటారు మన చట్టంలో కేంద్ర చట్టంలో వాటికి ఫ్రీడమ్ ఇచ్చారు మీ ట్యాక్సులు మీరే కలెక్ట్ చేసుకోండి మీ ఇంటి పన్ను కావచ్చు లేదా మీ వాటర్ ట్యాక్స్ కావచ్చు లేదా బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు లేఅవుట్ అప్రూవల్ కావచ్చు దాన్ని మీరే కలెక్ట్ చేసుకొని మీరే కౌన్సిల్లో మాట్లాడుకొని ఏ వార్డులో ఖర్చు పెట్టాలా ఎక్కడ వాటర్ ఖర్చు పెట్టాలా ఎక్కడ రోడ్లు ఖర్చు పెట్టాలా ఎక్కడ అని చట్టం ఇచ్చింది కేంద్ర చట్టం ఇచ్చింది అయితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇస్తే దాన్ని డైవర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మార్చి నుంచి లాస్ట్ సెప్టెంబర్కు సంవత్సరానికి రెండుసార్లు ఇస్తారు లాస్ట్ మార్చిని సెప్టెంబర్ దాకా నాలుగు వందల డెబ్భై నాలుగు కోట్లు మున్సిపాలిటీకి ఇవ్వనిస్తే పంచాయతీకి తొమ్మిది వందల కోట్లు ఇవ్వనిస్తే మొత్తం డైవర్ట్ చేశాడు ఇష్టం ఆయన పక్క లేదు అది చేసినందువల్ల సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇలా మళ్ళీ ఇయర్ ఇవ్వలేదు మా ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మున్సిపాలిటీస్కి తొమ్మిది వందల కోట్లు పంచాయతీలకి ఇవ్వటం జరిగింది ఇచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం వల్ల నిన్నే వచ్చింది మూడు వందల కోట్లు మున్సిపాలిటీస్కి మూడు వందల కోట్లు వచ్చింది అదేవిధంగా పంచాయతీలకు వచ్చినాయి వీటిలో డెబ్బై ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే అంటే లాస్ట్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సింది ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇచ్చారో కేంద్రానికి తెప్పించి ఇచ్చారో దాంట్లో డెబ్బై ఐదు ఖర్చు డెబ్బై ఐదు పర్సెంట్లు ఖర్చు పెడితే మళ్ళీ ఈ మున్సిపాలిటీస్కి ఐదు వందల కోట్లు వస్తాయి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చేస్తాం అది పరిపాలన పరిపాలన అంటే ఏ డిపార్ట్మెంట్ చేయాలి చెప్పాలి అవి చేయాలి అన్నీ తీసిపోయి ఒక దగ్గర వేసేసి వాళ్ళు ఇష్టం వచ్చేటప్పుడు ఖర్చు పెట్టుకోవటం కాదు స్థానిక సమస్యలు ఎలా బతుకుతాయి రోడ్లు వేయాలా డ్రైన్స్ వేయాలా ఇవి చేయాలంటే డబ్బులు ఉండాలా కలెక్ట్ చేసిన డబ్బులన్నీ సీఎఫ్ఎంఎస్లో పెట్టుకుని ఖర్చు పెట్టేశారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు చూస్తే అవి డైవర్ట్ చేశారు ఎలా చేస్తారు అందుకనే ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు స్థానిక సంస్థల డబ్బులు స్థానిక సంస్థలకే ఇస్తాం దానికి వేరే వాడవని ఈరోజు ఆ విధంగా మొన్న ఈ మధ్య నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తే అసలు మున్సిపాలిటీలో కౌన్సిలర్స్ వెరీ హ్యాపీ సార్ ఐదు సంవత్సరాలు మేము ఎప్పుడు చూడలేదు నీ మళ్ళీ మూడు వందలు రేపు బుధవారం బేసవారం అంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నావు ఇవాళ బుచ్చిరెడ్డిపాడులో ఎంతో మంది కౌన్సిలర్స్ చేరారు పార్టీలో వాళ్ళకి బుచ్చిరెడ్డిపాడు చిన్న మున్సిపాలిటీకి ఒక కోటి ఎనభై ఆరు లక్షలు మొన్న ఇచ్చాం ఒక నలభై లక్షలు సిటీ దానికి ఇచ్చాం మళ్ళీ ఇంకొక కోటి ఎనభై ఏడు లక్షలు బుధవారం ఇస్తారంటే అసలు ఆ కౌన్సిలర్స్ ఆశ్చర్యపోతున్నారు మేము ఇప్పుడే డబ్బులు జోడ్లేస్తారు ఫస్ట్ టైం అని కాబట్టి ప్రభుత్వం ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో వాళ్ళ కుండే హక్కుని వాళ్ళకి ఇవ్వాలని ముందుకు పోతుంది అదేవిధంగా అందరికీ నమస్కారం మనకి పట్టణంలో గౌరవ మంత్రివర్గ మంత్రివర్యుల వారి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభించడం కూడా జరిగింది మనకి ప్రతి వార్డులో కూడా అలా సచివాలయ సిబ్బంది అలానే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రతి ఇంటికి ప్రభుత్వం సాధించిన విజయాల మీద అందరి ప్రజలందరికీ కూడా వివరించడం జరుగుతుంది అలానే మంత్రి గారి ఆదేశాల ప్రకారం అందరూ మన మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ప్రజలందరికీ కూడా వివరించి ప్రభుత్వ విజయాన్ని కూడా వివరించడం జరుగుతుంది సో అందరూ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం గత వంద రోజుల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు గారి నాయకత్వంలో నెల్లూరు నగరంలో మన మంత్రివర్యులు నారాయణ గారి నాయకత్వంలో ఇప్పటికే అభివృద్ధి మంత్రులు మంత్రివర్గం మొన్నే చూసిన విజయవాడలో ఇదే విధంగా వెంకటేశ్వరంలో కార్యక్రమం జరుగుతుంటే మధ్యలో అక్కడ వరదలు విపత్తులు జరుగుతున్నాయంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఈ రోజే నెల్లూరు నగరానికి రావడం జరిగింది దాదాపు ఇరవై రోజులకు పైగా తిన్నారో తెలియదు తినలేదో తెలియదు ముందు ప్రజలకి ప్రజలను ఆదుకోవాలి ప్రజల కష్టాల్లో ఉండాలని చెప్పని మన మంత్రి గారు కావచ్చు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మంత్రులందరూ కూడా నిద్రాహారీ ఏదైతే ఐదు ఐదు రూపాయలకి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో మొట్టమొదటి మొట్టమొదటిగా దాన్నే తీసుకొని రాష్ట్రంలో దాదాపు ఈ వంద రోజుల్లో వందకు పైగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన ఈరోజు ప్రజలకు సేవ చేసే మంచి ఉద్దేశం ఉన్నటువంటి మంత్రుల్ని ఎమ్మెల్యేలుగా అయినప్పుడు నిజంగా మనందరి అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ వంద రోజులే కాదు రాబో రోజుల్లో ఈ నెల్లూరు నగరానికి మహర్దశి పట్టుబోతుంది సార్ నాయకత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ